అసిస్టెంట్ డైరెక్టర్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎన్నో కష్టాలు ఎదుర్కొని చిన్న చిన్న పాత్రలు చేస్తూ ఆ తర్వాత నీకోసం సినిమా ద్వారా సోలో హీరోగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి భారీ పాపులారిటీ దక్కించుకున్నారు మాస్ మహారాజా రవితేజ. తనదైన అద్భుతమైన టాలెంట్తో స్టార్ హీరోగా ఎదిగిపోయారు. రవితేజ తన సినిమాలతో మాస్ మహారాజాగా పేరు దక్కించుకొని ఓవైపు పక్కా కమర్షియల్ చిత్రాలు చేస్తూనే మరో పక్క అతి వేగంగా సినిమాలు చేస్తూ సత్తా చాటుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు సంబంధించి రెమ్యునరేషన్ కావచ్చు, ఆయన ఆస్తుల గురించి ఇప్పుడు చూద్దాం. రవితేజ సినిమా కెరియర్ విషయానికి వస్తే హిట్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా ఎన్నో సినిమాలను తెరకెక్కించి ప్రేక్షకులను అలరించారు. కెరియర్ ఆరంభంలో అతి తక్కువ రెమ్యునరేషన్ తీసుకున్న రవితేజ క్రాక్ సినిమా ముందు వరకు 12 కోట్ల వరకు పారితోషికం తీసుకునేవారు. దీని తర్వాత 15 కోట్లకు పెంచారు. అలా ధమాకా హిట్ తర్వాత ఏకంగా రికార్డు స్థాయిలో 20 కోట్ల పారితోషికం తీసుకుంటూ అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇక టాలీవుడ్ సీనియర్ హీరోలు నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ కంటే కూడా ఈ పారితోషికం ఎక్కువని చెప్పొచ్చు. రవితేజ ఆస్తుల విషయానికి వస్తే తాజాగా అతను అందుతున్న సమాచారం ప్రకారం రవితేజకి 150 కోట్ల నికర ఆస్తులు విలువ ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఈయనకు హైదరాబాద్ లో సహా మరికొన్ని ప్రాంతాల్లో 30 కోట్ల విలువ చేసే ఇళ్లు కూడా ఉన్నాయట. అలాగే 6 కోట్ల విలువైన కార్లు, 2 కోట్ల విలువైన యాక్సెసరీస్ తో పాటు 50 కోట్ల విలువైన ఫ్లాట్లు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, వీటిలో సగానికి పైగా ఆయన భార్య మీద రాసినట్టు తెలుస్తోంది.